vijayawada లో కనీవినీ ఎరుగని రీతిలో వరదలు వస్తున్నాయి. వరద ప్రాంత ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. వరద ప్రభావిత ప్రాంతంలో ఉన్న అపార్ట్మెంటు వాసుల కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ముంపునకు గురైన బాధితులు ఆపన్నహస్తం కోసం ఎదురుచూస్తున్నారు. వరద ప్రాంతాల్లోని అపార్ట్మెంట్ల సెల్లార్లు పూర్తిగా మునిగిపోయి కార్లు, ద్విచక్ర వాహనాలు పేపర్ పడవల్లా తేలియాడుతున్నాయి. పై అంతస్తుల్లో ఉన్నవారంతా రెండు రోజులుగా గడప దాటే పరిస్థితి లేక అల్లాడిపోతున్నారు. తమ వీధుల వెంట వెళ్తున్న వారిని బరువెక్కిన గుండెలతో పిలుస్తూ తమను ఆదుకోండి అంటూ అభ్యర్థిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి ఇబ్బందులు పడుతున్న ఒక కుటుంబాన్ని కాపాడాలని Bigg Boss seven fame Tasty Teja కోరారు. ఈ క్రమంలో ఒక వీడియోని కూడా తన ఇన్స్టా వేదికగా షేర్ చేశారు. ఈ వీడియోలో బాధితుడు ఏపీ ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తూ పసిపిల్లలు, వృద్ధులు, మహిళలు వరద ప్రాంతంలో చిక్కుకుపోయామని, మూడు రోజులుగా పిల్లలకు పాలు, ఆహారం లేవని వాపోయారు. పది రోజుల చంటిబాబు, బాలింత, నడవలేని వృద్ధులు, మహిళలు ఉన్నారని, పాలు కలపడానికి కూడా నీరు లేదని వీడియోలో తెలిపారు. చాలామంది అధికారులకు మెసేజ్ చేసినా, కాల్ చేసినా ఫలితం లేదని బాధాతప్త హృదయంతో తెలిపారు. దయచేసి తమను త్వరగా సురక్షిత ప్రాంతాలకు చేర్చి కాపాడాలని కోరుకుంటున్నామన్నారు.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులకు విన్నపం. నా పేరు చైతన్య. మా ఇల్లు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ జంక్షన్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ కొత్త కన్స్ట్రక్ట్ అవుతున్న ఫ్లైఓవర్ మధ్యలో ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే రైతు బజార్ ఆపోజిట్ లైన్లో మూడో బిల్డింగు. మా బిల్డింగ్ ముందు అమూల్ ఐస్ క్రీమ్ అని బిల్ పెద్ద బోర్డు ఉంటుంది. ఇక్కడ మేము హార్ట్ పేషెంటు, పది రోజుల క్రితం పుట్టిన బాబు, బాలింత, ఇద్దరు పసిపిల్లలు, తొమ్మిది మంది ఆడవాళ్ళు, నడవలేని వాళ్ళు అందరూ ఇరుక్కుపోయాం. దయచేసి అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాలని కోరుకుంటున్నాము. గత మూడు రోజుల నుంచి మాకు ఆహారము, తాగడానికి నీరు ఏమీ లేవు. పిల్లలకి పాలు కలపడానికి కూడా నీరు లేదు. ఎంతోమందికి అధికారులకి నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను, కాల్ చేశాను చేశాను మొబైల్ నా స్విచ్ ఆఫ్ అయిపోయే పరిస్థితి వచ్చేసింది. దయచేసి వీలైనంత తొందరగా అధికారులు దయచేసి తొందరగా అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోండి, మమ్మల్ని హెల్ప్ చేయండి, కాపాడండి. Thank you.